మీ అందరికీ మా దగ్గర ఉన్నటువంటి ఒక 8 బుక్స్ ఉన్నట్టున్నాయి. అందులో ఏ 5 బుక్స్ కావాలన్నా మీకు ఒక 1000 రూపీస్కే మీ లైబ్రరీస్కి ఇవ్వాలని మేము అనుకుంటున్నాము. ఈ బుక్స్ వల్ల మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ దొరుకుతుందంటే, క్రైస్తవ్యమునకు సంబంధించిన ప్రాథమిక జ్ఞానము, క్రైస్తవ్యమును అర్థం చేసుకున్నట్టుకు అవసరమైన విషయ పరిజ్ఞానము, మతోన్మాదుల దాడుల నేపథ్యమును తెలియజేసే సమాచారము, మతోన్మాదులకు మరియు ప్రస్తుత సమాజానికి అలాగే అపోహలు కలిగిన వారికి వాటన్నింటినీ తొలగించి జవాబులు ఇవ్వగలిగే మరి సరళంగా అర్థవంతంగా సువార్తను వివరించగలిగే విషయ పరిజ్ఞానము ఈ పుస్తకాల ద్వారా మీకు అందుతుంది. నేను రచించిన పుస్తకాల్లో ఉన్నటువంటి పుస్తకాల్లో నుంచి ఒక 5 మీరు దేన్నైనా తీసుకోవచ్చు. సత్యజరి అనే పుస్తకాన్ని మాత్రం తప్పకుండా 5 పుస్తకాలు ఒక పుస్తకంగా ఉంచుతాము. ఆ సత్యజరి పుస్తకం కూడా 900 పేజీలు A4 సైజులో ఉంటుంది. ఆ పుస్తకంతో పాటు ఉన్న పుస్తకాల పేర్లు కూడా నేను చదువుతున్నాను. ఆత్మోపనిషత్తు, మహాసత్య భాష్యం, వైరాగ్య వేదం, మృత్యోర్మ అమృతంగమయ, అలాగే విగ్రహ దాస్య విముక్తి, క్రీస్తే కైవల్యము, పరిశుద్ధాత్మ. ఈ పుస్తకాలు ప్రస్తుతం అవైలబిలిటీలో ఉన్నాయి. ఇందులో నాకు తెలిసి తప్పనిసరిగా మీ లైబ్రరీలో 2 పుస్తకాలు ఉండాలి. ఈ పుస్తకాల్లో నుంచి ఒకటి సత్యచరి, 2 విగ్రహదాస్య విముక్తి. ఈ 2 కాక ఉన్నటువంటి 6 బుక్స్లో నుంచి మీరు ఏదైనా 3 కోరుకోవచ్చు. ఆ పుస్తకాలన్నింటినీ మీకు పంపిస్తాము. అలాగే ఇక్కడ మా వాట్సాప్ నెంబర్ కూడా మీకు తెలియజేస్తాము. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మమ్మల్ని సంప్రదించి ఆ బుక్స్ తీసుకొని మీ లైబ్రరీలో ఉంచుకోవచ్చు. ఈ సత్యజరి అనే బుక్కుని మీకు ఒక చిన్న ఇంట్రడక్షన్ ఇస్తాను. ఇది క్రైస్తవము అనే ఒక పుస్తకాన్ని అరిందమ అనే ఒక వ్యక్తి 400 పేజీల పుస్తకాన్ని క్రైస్తవ్యమును విమర్శిస్తూ చాలా ఘోరంగా విమర్శిస్తూ ఆ పుస్తకాన్ని రాయడం జరిగింది. ఆ పుస్తకము ఇప్పుడు ప్రజెంట్ అవైలబిలిటీలో ఉందో లేదో నాకు తెలీదు. ఆ పుస్తకాన్ని నాకు ఆర్ఎస్ఎస్కు సంబంధించినటువంటి సంఘ చాలక్గా ఉన్నటువంటి నాకు బంధువైనటువంటి శరత్ చంద్రారెడ్డి గారు, లాయర్ శరత్ చంద్రారెడ్డి గారు ఆ బుక్ నాకు ఇచ్చారు. అది చదివిన తర్వాత నాకు నిజంగా ఇటువంటి పుస్తకాలు, వాటిని దేవదూషణ సాహిత్యము అంటాం, లిటరేచర్ ఆఫ్ బ్లాస్ఫమీ అంటాం. అప్పటి వరకు అలాంటి పుస్తకాలు ఉంటాయని నాకు తెలీదు. ఆ పుస్తకాన్ని వారు నాకు అందజేసిన తరువాత దాన్ని చదవడం జరిగింది. చదివిన తర్వాత ఒక్క సంవత్సర కాలం పట్టింది నాకు దానికి సమాధానం రాయడానికి. రాసిన తర్వాత ఆ సత్యజరి అనే పుస్తకాన్ని కాకినాడలో కోరా జయరాజు గారి వారి ఆధ్వర్యంలో దాన్ని అక్కడ రిలీజ్ చేయటం జరిగింది. కాబట్టి ఈ ఉన్న పుస్తకాల్లో తప్పనిసరిగా మీరు అంటే మీ లైబ్రరీలో ఉండాల్సింది, మీకు ఉపయోగకరమైంది సత్యజరి, విగ్రహదాస్య విముక్తి. మిగిలిన 6 పుస్తకాల్లో ఏదైనా 3 మీరు అడగండి, దాని ప్రకారం మీకు మేము పంపిస్తాము. ఈ విగ్రహదాస్ విముక్తి పుస్తకాలు కూడా ఎక్కువ లేవు, బట్ కానీ వాటిని జిరాక్స్ చేసైనా నేను మీకు పంపడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే అది కూడా చాలా అవసరం, మనం తెలుసుకోవాల్సిన అవసరం అయినటువంటి విషయాలు అందులో ఉన్నాయన్నమాట. మరొకసారి మీరు నా కోసం ప్రార్థించండి. అలాగే మనం ఏ ప్రణాళికలో అయితే యూట్యూబ్లోకి నన్ను మళ్ళీ దేవుడు తీసుకొచ్చాడో ఆ ప్రణాళిక నెరవేరినట్లుగా ప్రార్థించండి. అలాగే ఈ క్రైస్తవీకరణ భావనే కల్పన, Christianization is myth not real అనే బుక్ తొందరగా రిలీజ్ అవ్వాలి. అలాగే దానిని మనము సంబంధిత అధికారులకు అందచేయాలి. వారు కూడా దాన్ని చూసి క్రైస్తవుల మీద జరుగుతున్నట్టు దాన్ని తెలుసుకోవాలి. అది ప్యూర్లీ సైంటిఫిక్ వేలో రాయబడినటువంటి పుస్తకం అన్నమాట. సరే, మరొకసారి మిమ్మల్ని నేను ప్రార్థిస్తున్నాను, నా కోసం మీరు ప్రార్థించండి. మన యొక్క ప్రణాళిక నెరవేరినట్లుగా ప్రార్థించమని మరొకసారి మీకు నా యొక్క వందనాలు ప్రభు యొక్క నామంలో తెలియజేసుకుంటున్నాను.